Hi friends, welcome back Jeevan Battu vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్. అయితే విషయం ఏంటంటే ఇవాళ ఈ ఎలక్ట్రికల్ కుక్కర్, ఎలక్ట్రికల్ అంటే ఛార్జింగ్ స్టవ్ అన్నమాట. కొంచెం ఇంట్రెస్టింగ్ అని చెప్పేసి వీడియో తీస్తున్నా. అయితే దీని గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఇది కట్టెల స్టవ్ అన్న. కట్టెలు, బొగ్గులు, మక్క కోనెలు, టెంకాయలు, పిడికెలు, ఉనక, బుస్స ఏదైనా దీంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఒకటనే కాదు. అయితే దీంట్లో 2 గంటల ఛార్జింగ్ పెడితే మనకి 8 గంటల దాకా వస్తుంది. దీంట్లో మనకి ఏదైనా కానీ వంటలకు కానీ, దావతలకు కానీ, పార్టీలకు కానీ, ఇంటి బయట కానీ, ఇంటి లోపల కానీ, దేవుళ్ళ దగ్గర కానీ ఈజీగా తీసుకెళ్లే సౌకర్యం ఉంటుంది. ఇది మన ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతం తీసుకెళ్ళటానికి కూడా దీనికి సరైన అవకాశం గల స్టవ్. రెండు మన కట్టెల పొయ్యిలాగా దీన్ని అంత యూజ్ అవసరం లేదు.
బ్యాటరీ చూపించు.
రెండు కట్టెలు పెడితే అన్నం కూర కూడా అవుతుంది దీంతో. బ్యాటరీ మన ఎలక్ట్రిక్ కాంటాలు ఉన్న బ్యాటరీ, దీనిలో వస్తువులు ఏమి ఉండవు. ఒకటి మోటార్ ఉంటుంది, ఒకటి ఛార్జర్ ఉంటుంది.
ఇది బ్యాటరీ,
ఇది బ్యాటరీ, ఇది motor, only charger, DC motor ఉంటుంది మన దగ్గర. ఇది ఛార్జర్, ఈ పిన్ ఉంటుంది దీనికి, అంతే. దీంట్లో పోయే వస్తువులు ఏమి ఉండవు. మన ఇది తర్వాత యూజ్ చేసుకున్న తర్వాత దీంట్లో బూడిద ఉంటుంది కదా, దీంట్లో బూడిద ఉంటే బూడిద ఇట్లా తీసుకోవచ్చు దీన్ని. దీంట్లో తీసేయాలి అంతే.
ఒకసారి తిప్పది అంతే, బోర్డు కిందికి వస్తే దాని నుంచి తీసేయచ్చు.
అంతే బూడి. అవును.
ఓకే,
ఈ కాండా బ్యాటరీ మన ఈ మోటార్ DC motor అంట దీన్ని, DC motor.
DC motor.
ఈ వస్తువులు మనకి ఎక్కడైనా దొరుకుతాయి, ఎలక్ట్రికల్ షాప్లలో పూర్తిగా వస్తాయి. దీనికి
ఒకవేళ అవి ఛార్జింగ్ పోయినా కానీ, లేకపోతే ఛార్జింగ్ బ్యాటరీ డౌన్ అయిపోయినా కానీ,
బ్యాటరీ డౌన్ అయిపోయినా కానీ డైరెక్ట్ మనం డైరెక్ట్ వాడుకోవచ్చు దీన్ని పెట్టుకొని.
ఒకవేళ ఇంట్లో పెట్టుకొని వాడుకోవచ్చు అన్న.
ఒకవేళ బ్యాటరీ డౌన్ అయిపోయింది, మనకి డెడ్ అయిపోయింది అయినా కానీ మనం ఛార్జర్ పెట్టుకొని వాడుకోవచ్చు. అయినా కానీ దీన్ని పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు మనకు దొరకాలంటే ఎక్కడ దొరుకుతాయి మళ్ళీ బ్యాటరీ చేంజ్ చేసుకోవచ్చు.
ఇది వెరీ యూస్ఫుల్ ఐటమ్ ఇది. మళ్ళీ ఎలక్ట్రిక్ షాప్లలో దొరుకుతుంది ఇది. ఎలక్ట్రిక్ షాప్లో కానీ, టీవీ మెకానిక్
ఎలక్ట్రిక్
ఇప్పుడు డెడ్ అయినా కానీ డైరెక్ట్ పెట్టుకో,
షాప్లలో కానీ డైరెక్ట్ పెట్టుకోవచ్చు, అయినా కానీ వస్తుంది.
అంతేనా?
డైరెక్ట్.
డైరెక్ట్ పెట్టుకోవచ్చు, అయినా కానీ మనం వాడుకోవచ్చు దీన్ని. డైరెక్ట్ బోర్డు పెట్టుకుని వాడుకోవచ్చు. దీనివల్ల కరెంట్ షాక్ కొట్టే భయం ఉండదు, ఇది పేలే భయం ఉండదు. ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు, ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ బ్యాటరీ వల్ల ఈ మోటార్ తిరగటం వల్ల మనకి ఇక్కడ ఎయిర్ వస్తుంది. ఎయిర్ వల్ల స్పీడ్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ ఎయిర్ స్పీడ్ ఉంటుంది, 1 2 3 స్పీడ్ ఉంటుంది. మనం హైలో పెట్టుకోవచ్చు, లోలో పెట్టుకోవచ్చు, మీడియం కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. మనకి ఒక 2 గంటల ఛార్జింగ్ పెడితే 8 గంటల దాకా వస్తుంది మనకి స్టవ్. మన కట్టెల పొయ్యి పెట్టినట్టు దీనికి ఎక్కువ కట్టెలు పట్టడం అవసరం లేదు, మన చుట్టూరు పెట్టడం అవసరం లేదు. 2 కట్టెలతోటి అన్నం కూర అవుతుంది. ఇట్లా పెట్టుకుంటే చాలు మనకి ప్రెషర్ వల్ల 1 2 3 ఇట్లా వస్తుంది ఈ స్పీడ్. ఇది మన కట్టెల పొయ్యి సాధారణమైన పొయ్యి ఇట్లా ఇట్లా మండుతుంది. 1 ఇటు ఈ చాయ్ కూడా ఉపయోగపడుతుంది. 2 అన్నం కూర కూడా ఉపయోగించుకోవచ్చు. 3 5 కిలోలు అన్నం వండొచ్చు దీని మీద. ఎక్కడ 5 కిలోలు, 5 కేజీలు అన్నం వండుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకోవచ్చు. మనం ఈ ప్రెషర్ వల్ల ఇది తొందరగా మనకి ఒక అరగంటలో అయ్యే పని ఒక 10 నిమిషాల్లో తొందరగా అయిపోతుంది. 10 నిమిషాల్లో తొందరగా అయిపోతుంది మనకి, ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళచ్చు.
మామూలుగా ఇప్పుడు బ్యాటరీ ఇక్కడ ఉంది కదా, మరి గరమై పేలుతుందేమో అని
అవును, గరమే అసలు పేలదు. దీనికి ఏంటంటే ఆ బ్యాటరీ ఇక్కడ ఉంటుంది. అయితే ఆ గాలి కొట్టడం వల్ల ఏంటంటే మనకి ఎయిర్ వస్తుంది. ఎయిర్ ఇట్లా లోపలికి రాదు, ఎయిర్ బయటికి వస్తుంది.
ఎట్లా ఒకసారి చూపించాలి.
ఇదిగో ఇట్లా వస్తుంది. దీనికి ఏంటంటే ఎవరైనా రిపేరింగ్ చేసుకునే సిస్టమ్ కలదు. ఓన్లీ దీనికి పెద్ద మెకానిక్ కూడా అవసరం లేదు. ఓన్లీ బ్లాక్ రెడ్ వైర్ ఉంటుంది. ఇది మోటారు, ఇది బ్యాటరీ, ఇది కుక్కర్ స్విచ్.
ఇప్పుడు ఈ బ్యాటరీ దాకా నీకు గరం రాదంటావు?
గరం రాదు, ఇక్కడ రాదు. ఇక్కడ నుంచి గాలి ఇట్లా వస్తుంది కాబట్టి మన గరం అనేది ఎక్కువ మనకి రాదనమాట. ఇది DC motor, 6 volt motor. ఇది దీంట్లో యూజ్ చేసుకునే మోటార్. ఇది 6 వోల్ట్ మోటారు. ఇది ఇట్లా ఉంటుంది. 6 వోల్ట్ బ్యాటరీకి వస్తుంది ఇది.
ఇప్పుడు ఈ మోటార్తో నడుస్తుంది అది,
ఈ మోటార్తోనే వస్తుంది. ఈ 6 వోల్ట్ చార్జర్ ఈ బ్యాటరీ 6 వోల్ట్ 5.5 H battery ఉంటుంది దీనికి.
ఈ గాలి రావడానికి. ఓకే.
ఈ బ్యాటరీ కాంటా బ్యాటరీ, కాంటాలో ఉన్న బ్యాటరీ మన ఎలక్ట్రిక్ కాంటాలో కూడా యూజ్ చేస్తారు ఈ బ్యాటరీని.
కాంటా అంటే ఇప్పుడు మనం జోకుతాం కదా, మన షాప్లలో ఉంటాయి అవేనా?
కాంటా జోగుతాం అదే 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 ఈ ఎలక్ట్రిక్ కాంటాలో ఉన్న బ్యాటరీ. ఇది అడాప్టర్, మనకి డీసీ ఛార్జర్లు కానీ ఏదైనా కానీ మన దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఈ అడాప్టర్ ఇది ఇది అడాప్టర్.
ఓకే.
దీంట్లో ఉన్న వస్తువులు ఇవి. ఈ కుక్కర్ స్విచ్ ఇది ఏదైనా అవైలబుల్ ఉంటుంది దీనికి.
ఇదేంటి స్విచ్చా?
కుక్కర్ స్విచ్ ఇది, కుక్కర్ స్విచ్ ఎక్కువ తక్కువ చేసుకోవడానికి.
ఏది ఎక్కువ తక్కువ చేసుకోవడం.
దీనిలో ఏదో పెద్ద ఎక్కువ వస్తువులు ఉండవు. మనం ఎవరైనా రిపేరింగ్ చేసుకున్న సౌకర్యం కలగా స్టవ్ ఇది.
మామూలుగా మన లోకల్ ఎలక్ట్రీషియన్ కూడా రిపేర్.
లోకల్ ఎలక్ట్రీషియన్ కూడా దీంట్లో బ్లాక్ రెడ్ కలర్ వైర్ ఉంటాయి, ప్లస్ మైనస్ వైర్లే ఉంటాయి. దీంట్లో ప్లస్ నుంచి ప్లస్, మైనస్ నుంచి మైనస్ వైర్లే ఉంటాయి అంతే.
అంతే.
ఇది పెద్ద పెద్ద మెకానిక్ కూడా అవసరం లేదు దీనికి. మనం ఎక్కడంటే ఎక్కడ దీన్ని రిపేరింగ్ చేసుకోవచ్చు అట్లా. ఇది ఛార్జింగ్ పెట్టుకునే పిన్ను, డీసీ పిన్ అంటారు దీన్ని.
ఓకే.
ఈ ఛార్జింగ్ పెట్టుకునే పిన్ను డీసీ పిన్ను. ఇట్లా ఛార్జింగ్ పెట్టుకుంటే చాలు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు దీన్ని, డీసీ పిన్ను అట్లా.
దీని ఫ్యాన్ ఒకసారి చూపించు.
ఫ్యాను, ఇది ఫ్యాను, ఇక్కడ లోపల ఫ్యాన్ ఉంటుంది.
లోపల ఫ్యాన్. ఓకే. జస్ట్ ఆ ఫ్యాన్ వల్ల ఈ గాలి వస్తుంది అన్నమాట.
ఆ ఫ్యాన్ వల్ల గాలి వస్తుంది. ఇది ఆఫ్, 1, ఇది 2, ఇది 3.